Hello friends, welcome back to our channel. రెండు వేల ఇరవై ఐదులో కొత్తగా మార్కెట్లోకి రాబోతున్న టాటా నానో సిక్స్ సీటర్ మోడల్పై ప్రజల్లో ఇప్పుడే ఆసక్తి మొదలైంది. ఎన్నో సంవత్సరాల క్రితం లగ్జరీ కార్లకు ప్రత్యామ్నాయంగా అందుబాటులోకి వచ్చిన టాటా నానో మళ్ళీ ఓ సరికొత్త రూపంలో మార్కెట్లోకి రాబోతోంది. ఈసారి టాటా కంపెనీ దీన్ని కేవలం చిన్న కారుగా కాకుండా కుటుంబం మొత్తం ప్రయాణించగలిగే సిక్స్ సీటర్ వాహనంగా రూపుదిద్దింది. భారతీయ మధ్యతరగతి కుటుంబాల అవసరాలను దృష్టిలో ఉంచుకుని తయారు చేస్తున్న ఈ కారుకు ఇప్పుడు మార్కెట్లో మంచి డిమాండ్ ఏర్పడే అవకాశం ఉంది. సిక్స్ సీటర్ వాహనం పూర్తిగా మారిన బయట రూపాన్ని కలిగి ఉంటుంది. పాత నానో మోడల్ కంటే కొంచెం పొడవుగా, వెడల్పుగా ఉండే విధంగా రూపకల్పన చేశారు. ముందు భాగం పెద్ద హెడ్ లైట్లతో ఆకర్షణీయంగా కనిపిస్తోంది. కారుకు ముందు నుంచి చివరి వరకు స్టైలిష్ లుక్ కలిగే విధంగా సాఫ్ట్ కర్వ్ డిజైన్ ఇచ్చారు. గోల్డ్, రెడ్, బ్లూ వంటి ఆకర్షణీయమైన కలర్స్లో ఈ వాహనం విడుదలయ్యే అవకాశాలు ఉన్నాయి. చిన్న కుటుంబాలకు అనువుగా ఉండే ఈ కారుకు వెనుక భాగంలో పెద్ద బూట్ స్పేస్ ఇవ్వడం విశేషం. ఈ కారులో అందంగా డిజైన్ చేసిన ఇంటీరియర్ కూడా ప్రధాన ఆకర్షణగా నిలుస్తోంది. డాష్ బోర్డ్ను మోడర్న్ టచ్తో డిజైన్ చేశారు. డ్యూయల్ టోన్ కలర్ థీమ్తో సీట్లు అందంగా కనిపిస్తాయి. Multi functional steering wheel, digital instrument cluster, touch screen infotainment system వంటి ఫీచర్లు ఇందులో ఉండే అవకాశం ఉంది. టాటా కంపెనీ అందిస్తున్న ఈ కారులో ఆరు మందికి కంఫర్ట్గా కూర్చోవడానికి అవసరమైన లెగ్ రూమ్ మరియు హెడ్ రూమ్ ఉంటుంది. వెనుక సీట్లను మూసివేసినప్పుడు అదనంగా ఎక్కువ లగేజ్ ఉంచే అవకాశము ఉంటుంది. అయితే టాటా కంపెనీ ఎప్పుడు నిబంధనలతో రాజీ పడదు. కొత్త టాటా నానో సిక్స్ సీటర్ కారులో dual air bags, A B S, E B D, reverse parking sensor వంటి ముఖ్యమైన భద్రతా ఫీచర్లను అందించనున్నారు. అదనంగా స్ట్రాంగ్ బాడీ స్ట్రక్చర్తో ఈ వాహనం రోడ్పై సురక్షితంగా ఉండేలా తయారు చేస్తున్నారు. చిన్నపాటి ప్రమాదం జరిగినా లోపల ఉన్న ప్రయాణికులకు ఎటువంటి హాని కలగకుండా ఉండేలా బిల్ట్ ఇన్ ప్రొటెక్షన్ ఇవ్వడం చాలా ప్రత్యేకత. సీటర్లో ఎయిట్ హండ్రెడ్ సీసీ నుంచి థౌజండ్ సీసీ మధ్య పవర్ఫుల్ ఇంజిన్ వచ్చే అవకాశం ఉంటుంది. పెట్రోల్ మరియు సిఎన్జి వేరియంట్లలో ఈ కారును అందుబాటులోకి తేవాలని టాటా సంస్థ యోచిస్తున్నట్లు సమాచారం. టాటా సంస్థ అందించే కార్లకు మైలేజ్ ఎక్కువగా ఉండటం మరో ముఖ్యమైన అంశం. ఒక లీటర్ పెట్రోల్కు సుమారుగా ఇరవై నాలుగు కిలోమీటర్ల వరకు మైలేజ్ ఇవ్వగలదని భావిస్తున్నారు. అలాగే సిఎన్జి వేరియంట్ అయితే మరింత ఎక్కువ మైలేజ్ ఇవ్వగలదని అంచనా. పై ప్రజల్లో ఆసక్తి నెలకొంది. ప్రస్తుత సమాచారం ప్రకారం ఈ కారును ప్రారంభ ధరగా సుమారుగా మూడున్నర లక్షల నుంచి నాలుగు లక్షల మధ్యలో మార్కెట్లోకి తీసుకురావచ్చు. టాప్ వేరియంట్ ధర ఐదు లక్షల దాకా ఉండొచ్చని అంచనా. ఇది ఒక చిన్న కుటుంబానికి చాలా చవకైన ధర. అంతేకాకుండా ఈ ధరలో మంచి లుక్, ఆకర్షణీయమైన ఫీచర్లు, మంచి మైలేజ్, భద్రత వంటి అన్ని అంశాలు లభించడం మరో విశేషం. ఇప్పుడు చిన్న కుటుంబాల కోసం, డైలీ యూజ్ కోసం, లాంగ్ డ్రైవ్కి అవసరమైన వాహనంగా ఈ టాటా నానో సిక్స్ సీటర్ మంచి ఎంపికగా మారుతోంది. టాటా కంపెనీ ఎప్పుడూ కస్టమర్ల నమ్మకాన్ని నిలబెట్టుకున్న సంస్థ. ఈ కొత్త నానో కూడా అదే నాణ్యతను కలిగి ఉండేలా రూపొందిస్తున్నారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.